యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు మీ కుటుంబాలు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీరు విన్న తర్వాత అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు గమనికగా తెలియజేస్తున్నాము. ఈ నెల ఇరవై ఏడో తారీఖున యేసయ్య సన్నిధి చర్చి యానివర్సరీ జరుగుతుంది. ఫస్ట్ చర్చి యానివర్సరీ, వేల మంది ప్రజలు రాబోతున్నారు. ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. మీ బంధువులకు, మీ స్నేహితులకి అందరికీ తెలియచేయండి. రేపు ఇరవై ఏడో తారీఖున సాయంత్రం ఆరు గంటలకే అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. వేల మంది ప్రజలు, వేలాది మందికి ఉచిత భోజనాలు. అందరూ రండి. శక్తివంతమైన కార్యాలు జరగబోతున్నాయి. ప్రతిరోజు ఈ వాగ్దానాలు మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నాయని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నాడు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ మనుషులకు సహాయం కావాలి. ఎవరికైనా సరే సహాయం కావాలి. నడవటానికి, వెళ్ళటానికి, రావటానికి, ఉండటానికి, కుటుంబంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, పిల్లల చదువులో, అన్ని కోణాల్లో మనం దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తాం. ఈరోజు ప్రభు అంటున్నాడు, భయపడొద్దు. ఎందుకు చెప్తున్నాడు ఈ మాట? అయితే నీకు ఎవరో సహాయం చేస్తానని సహాయం చేయలేదు. ఎవరో మాట ఇచ్చి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోరు, మోసం చేశారు. నిందలు, అవమానాలు, ఆటుపోట్లో ఉన్న అప్పులైపోయావు. సహాయం కొరకు ఎదురు చూస్తున్నా. ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు, భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను. నువ్వెవరివైనా సరే, ఎక్కడున్నా సరే ప్రభు హస్తం వచ్చి నీకు సహాయం చేయబోతుంది. ఎంత కాలంగా ఎదురు చూస్తున్నారా? ఎన్నో రోజులుగా అడుగుతున్నారు కదా, ఎన్నో రోజులుగా ఉపవాసాలు మొరపెడుతున్నావు. దేవుని సహాయము, is help is on the way to you. ఆయన నీ కొరకు తన సహాయాన్ని పంపించబోతున్నాడు. ఈరోజు ఆ సహాయం మీరు పొందుకోబోతున్నారు. ఈ నెలంతట్లో దైవికమైన సహాయం మీకు కలగబోతుంది. నీ వివాహ విషయంలో దేవుడు సహాయం చేయబోతున్నాడు. నీ గర్భాల విషయంలో ఎన్నోసార్లు హాస్పిటల్కి వెళ్తున్నావా, చేస్తున్నావా? ఈసారి తప్పనిసరిగా దేవునికి సహాయం చేస్తాడు. ఉద్యోగ విషయంలో ఎన్నోసార్లు ఎగ్జామ్స్కి వెళ్తున్నావు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నావు, ఫెయిల్ అయిపోయి వచ్చేస్తున్నావా? దేవుడు తప్పనిసరిగా ఈసారి నీకు సహాయం చేయబోతున్నాడు. ఘనమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. నీ వ్యాపారంలో లాస్ అయిపోతున్నావు, ఏ పని చేసినా ముందుకు వెళ్ళట్లేదా? అయితే దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆయన సహాయం చేస్తే వ్యాపారంలో అభివృద్ధి, నీ జీవితంలో గొప్ప కార్యం. పరిశుద్ధాత్మ దేవుడు అన్ని కోణాల్లో నిన్ను దీవించాలి, ఆశీర్వదించాలి, నిన్ను బలపరచాలని కోరుతా. నీ భర్త మారు మనసు లేదు, రక్షణ లేదు, నేను ఇంకా ఏడిపిస్తున్నాడు. ఎక్కడెక్కడ ఉన్న పని కొరకు వెళ్ళావు, అక్కడ కూడా నీకు నెమ్మది లేదు, నీ పిల్లల్ని మాట వినట్లేదు. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన సహాయం చేస్తే నీవు, నీ కుటుంబం, నీ ఇల్లంతా కూడా దేవుని సన్నిధిలో ఉంటారు. ఘనమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఆయన సహాయం పొందుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, ఎంతమంది ఆయన సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. వారందరికీ సహాయం చేస్తాను, భయపడొద్దు. బంధువులు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు, సహాయం చేస్తా అన్నవారు మాట్లాడట్లేదు, అయినా భయపడొద్దు. ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, నీ పిల్లల జీవితంలో ఆయన సహాయం పొందుకోబోతున్నావు. చాలా మంది కన్నీరుతో ఉన్నారు, వేదనలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు. ఈ ఉదయకాల సమయం మాట వింటున్నారు, ప్రభువా నాకు సహాయం చేయండి. అందరూ అడగండి, ప్రభువా నాకు సహాయం చేయండి, ప్రభువా నాకు సహాయం చేయండి. Thank you Jesus. ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో నీ పిల్లలకు సహాయం చేయబోతున్నాడు, నీ భర్తకు సహాయం చేయబోతున్నాడు, నీ కోణంలో ప్రతి వ్యాపారంలో దేవునికి సహాయం చేయబోతున్నాడు. అన్ని కోణాల్లో నువ్వు దీవించబడబోతున్నావు. నీ కన్నీరు, నీ వేదన, దుఃఖం చూస్తాడు ఆయన. నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఆయన సహాయం పొందుకోబోతున్నారు. ఈ రోజు ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు తన సహాయాన్ని పంపించబోతున్నాడు. ఈ నెలంతా ప్రతిరోజు కూడా నువ్వే సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో ఆ సహాయాన్ని దొరకబోతుంది. God bless you.